Nandyal Sri Ramakrishna degree కళాశాల పూర్వ విద్యార్థులు ఉన్నత స్థానాలకు ఎదిగి కళాశాలకు గర్వకారణంగా నిలిచారని డాక్టర్ రామకృష్ణారెడ్డి అన్నారు. కళాశాలలో చదివిన 2006 బ్యాచ్ విద్యార్థులు 18 ఏళ్ల తర్వాత సమావేశమయ్యారు. గురువులను సత్కరించి ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ సమాజ సేవలో అందరూ భాగస్వాములు కావాలన్నారు. రామకృష్ణ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ కష్టపడి చదివి వివిధ రంగాల ఉన్నత సమ్మేళనంలో పాల్గొన్న విద్యార్థుల స్థానాలకు ఎదిగి పూర్వ విద్యార్థులు ఆదర్శంగా నిలిచారన్నారు. సమ్మేళనాల ద్వారా తరచూ కలుసుకోవాలన్నారు. ప్రస్తుత విద్యార్థులకు విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలపై అవగాహన కల్పించాలని పేర్కొన్నారు. పూర్వ విద్యార్థుల సంఘం నేతలు మాట్లాడుతూ డాక్టర్ రామకృష్ణారెడ్డి ప్రోత్సాహంతో ఈ రోజు మేమందరం ప్రభుత్వ ఉద్యోగాలలో స్థిరపడడం జరిగిందని, రామకృష్ణారెడ్డి ఆ రోజు ఇచ్చిన ప్రోత్సాహంతో ఈ రోజు మేమందరం ఆనందంగా ఉన్నామని, ఈ రోజు మేమందరం కలుసుకోవడం చాలా సంతోషంగా ఉందని, అదేవిధంగా రామకృష్ణ విద్యా సంస్థల ద్వారా ఎంతో మంది విద్యార్థులు విద్య కలుస్తూ వారి భవిష్యత్తుకు అండగా నిలుస్తున్నారని తెలిపారు.
ఈరోజు నేను ఇక్కడ ఉండడానికి కారణం, కారకులు మెయిన్గా రామకృష్ణారెడ్డి సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు అలాగే ప్రతి విద్యార్థిని కూడా ముందుకు తీసుకెళ్లాలంటే అప్పుడు మనం చదివేటప్పుడు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ బాటనీ కానీ జువాలజీ కానీ సబ్జెక్ట్ చదివేటప్పుడు ఎవరికైతే ఫస్ట్ మార్కులు వస్తారో వాళ్ళకి ప్రైజెస్ ఇచ్చేవారు సార్ వాళ్ళు. అంటే ప్రతి సబ్జెక్ట్లో కూడా ప్రతి వ్యక్తి కూడా నేను ఈ సంవత్సరం కాకపోతే నెక్స్ట్ ఇయర్ ఆ ప్రైజ్ తీసుకోవాలి, దాన్ని నేను దక్కించుకోవాలనేది మనలో కొంచెం ఒక కసిని పెంచినటువంటి సారు మన రామకృష్ణారెడ్డి sir.
Camp and photo respiration, ఆ సైకిల్స్ అనేవి ఒక బలమైన స్ట్రెంత్ ఇచ్చారు అసలు బాటనీ. యాక్చువల్గా నేను జువాలజీ ఫ్యాకల్టీ, బట్ ఇప్పటికి కూడా బాటనీ.
అబ్బాయి ఎంబీఏ చేశాడు ఇక్కడే. అబ్బాయికి అమ్మాయి ఎంబీఏ నా దగ్గర, ఇద్దరు కూడా వైఫ్ అండ్ హస్బెండ్ మన దగ్గర చేసుకున్నారు. లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, పక్కనే విలేజ్. పాపం సడన్ గా అబ్బాయికి కిడ్నీ ఫెయిల్యూర్ అయింది. రెండు కిడ్నీలు ఫెయిల్యూర్ అవుతే మదరు కిడ్నీ ఇవ్వడానికి ముందుకు వచ్చింది. అయితే ట్రాన్స్ప్లాంటేషన్ చేయటానికి దాదాపుగా 12 లక్షల రూపాయలు అవసరం. ఫ్యామిలీ 12 లక్షలు కాదు కదా, లక్ష రూపాయలు భరించే పరిస్థితి లేదు, పూర్ ఫ్యామిలీ. అప్పుడు అబ్బాయి వచ్చి ఇట్లా రిప్రజెంట్ చేస్తే మనం ప్రెస్ వాళ్ళని పిలిపించి రాపిచ్చి ప్రెస్ ఐటెం కింద చేయించి పంపించాం. బయట నుంచి ఒక 80-90 వేలు డబ్బులు వచ్చాయి. ఆ గురు రాఘవేంద్ర కోచింగ్ సెంటర్ వాళ్ళని అడిగితే వాళ్ళు ఒక 70-80 వేలు ఇచ్చారు. ఏమవుతుంది? అప్పుడు భూమా నాగిరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన్ని అడిగితే ఆయన సీఎం రిలీఫ్ ఫండ్ కింద 3 ల్యాక్స్ ఇప్పించారు. అయినా అతనికి సరిపోలే. ఈ పరిస్థితిని ఆలోచిస్తూ ఉంటే నాకు ఒక ఓల్డ్ స్టూడెంట్ ఎంసీ అబ్బాయి నా దగ్గరికి వచ్చాడు. అప్పుడు దీని గురించి డిస్కస్ చేస్తున్నప్పుడు అబ్బాయి అన్నాడు, సార్ ఎందుకు మీరు ఇంత ఆలోచన పడి, ఇక మీదట ఏంటంటే ఆ వచ్చినటువంటి డిపాజిట్ల మీద వచ్చే వడ్డీ ఏదైతే ఉందో అది ప్లస్ ఇప్పుడు వెళ్ళే పిల్లలు కూడా కడతారు కదా, అవి మొత్తం కలిపి సమాజానికి, విద్యార్థులకి పనికి వచ్చేటువంటి కొన్ని మంచి కార్యక్రమాలు చేయాలి అన్నటువంటిది ఉద్దేశం. ఏంటి అంటే మా పిల్లలు అలుమ్నికి 58 లక్షలు డిపాజిట్ చేశారు నేను. అదెలా సాధ్యమో అన్నాడు. స్టూడెంట్ బయటికి వెళ్తున్నప్పుడు మీకుందో లేదో తెలియదు కానీ ఒక అప్లికేషన్ ఇచ్చి 200 రూపాయలు బ్యాంకులో కట్టుకుని అలుమ్ని అసోసియేషన్ మెంబర్షిప్ కింద చేరమని చెప్పి చెప్పారు. ఆ విధంగా చేయటం వల్ల ఎవ్రీ ఇయర్ వచ్చిన మొత్తాన్ని అంతా కూడా మేము అట్లాగే డిపాజిట్ చేస్తూ 50 లక్షలు అయ్యేదాకా దాన్ని వాడకూడదు అన్న ఉద్దేశంతో అలాగే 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 డిపాజిట్ చేస్తూ వస్తే ఇప్పుడు అలుమ్ని యొక్క డిపాజిట్స్ 58 లక్షలు.